కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
అది అసలు కంప్లీట్‌గా వేరు.
వేరు.
4 సినిమాలకి ఔట్ డేట్ అయిపోతారు.
చాలా షార్ట్ స్పాన్.
షార్ట్ స్పాన్ వాళ్ళది.
Short span వాళ్ళది.
But coming to singers, వాళ్ళది కూడా అలాగే అయిపోయిందా ఇప్పుడు?
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక చిత్రమ్మని చూసాం.
హ్మ్.
ఒక సునీత గారిని చూసాం.
హ్మ్.
ఫర్ వాళ్ళిద్దరిని పక్కన పెట్టేస్తే మీరే 400 సినిమా పాటలు పాడారు.
హ్మ్. హ్మ్.
ఇక సినిమాలను తీసేస్తే కొన్ని వేల పాటలు పాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే పాటలైతే.
హ్మ్.
సో, అంత స్పాన్ ఇప్పుడు ఏ సింగర్స్‌కి కూడా, ఇప్పుడొచ్చిన కొత్త సింగర్స్‌కి, లాస్ట్ 5 ఇయర్స్‌లో వచ్చిన సింగర్స్‌కి, 10 ఇయర్స్ చూసుకుందాం. లాస్ట్ 10 ఇయర్స్‌లో వచ్చిన సింగర్స్ ఎంతమంది 100 పాటలు దాటారు అంటే మనం వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చేమో.
For that reason I feel so happy అనమాట. ఎందుకంటే నేను ఈ కాలంలో పుట్టుంటే, ఒకవేళ అప్పుడు కెరియర్ స్టార్ట్ చేయకుండా ఇప్పుడు జనరేషన్‌లో పుట్టి ఇప్పుడు అమ్మాయి అయ్యి ఉంటే, నాకు ఇన్ని పాటలు, ఇన్ని hit numbers back to back వచ్చేవా అనేది నాకు ఇప్పటికీ డౌటే.
హ్మ్. హ్మ్.
ఈ జనరేషన్‌లో ఉండి వీళ్ళ మధ్యలో నేను ఉండుంటే నాకు ఆపర్చునిటీ చాలా కష్టమై ఉండేదేమో.
రైట్. హ్మ్. హ్మ్.
బట్ రైట్ టైంలో నేను వచ్చి రైట్ టైంలో కొన్ని సాంగ్స్ నా క్రెడిట్‌లోకి వేసుకొని రైట్ టైంలో నేను exit, so right time exit అని చెప్పొచ్చు.
మీ మీ బుట్టలో వేసేసుకున్నారు.
Because నేనేం పాడట్లేదు కాబట్టి చాలా సంవత్సరాల నుంచి maybe I am retired from the film industry అని నేను అనుకోవచ్చు డెఫినెట్‌గా.
హ్మ్.
I am not expecting any songs also in my near future also నేను.
okay. హుహు. హుహు.
Yeah!
అంటే మీరు ఎక్కువ సినిమా పాటలు పాడకపోవటానికి రీజన్స్ ఒక 2, 3 చెప్పారు. అందులో ఇప్పుడు వాళ్ళు అంటే ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్స్ ఒక సీనియర్ సింగర్‌ని పిలిచి తనకి తక్కువ పేమెంట్ ఇచ్చి మొహమాట పడటం, నాకెందుకు అంత మొహమాటం, లేదంటే వాళ్ళకెందుకు ఇబ్బంది పెట్టడం అని పిలవకపోవచ్చు. అది వన్ ఆఫ్ the reason అయ్యుండొచ్చు.
One of the reason. Yes.
So, కొత్తోళ్ళని పిలిస్తే వాళ్ళకొక ఆపర్చునిటీ ఇచ్చినట్టు ఉంటుంది. అండ్ వాళ్ళు తక్కువకు పాడుతున్నారేమో అంటున్నారు. తక్కువ అంటే అసలు మ్యూజిక్ ఇండస్ట్రీలో it is not an, అంటే సినిమానే ఒక అన్‌ఆర్గనైజ్డ్ సెక్టర్ కింద చూస్తున్నప్పుడు What is తక్కువ?
Definitely. హ్మ్.
What is ఎక్కువ?
వాటెవర్ it is, అది ఎంతైనా అయ్యుండొచ్చు. తక్కువ అంటే ఇక్కడ నాకు తెలిసి ఇప్పుడు ముంబైతో కంపేర్ చేస్తే film industry is a business, right?
Right.
సినిమాలు తీయడం, సినిమాలు రిలీజ్ చేయడం, దాంట్లో ఇంత టర్నోవర్, అంత టర్నోవర్, 3 CR వచ్చింది ఫస్ట్ డే, ఇంత ఇంత 300 CR చేసింది అని, ఎవ్రీథింగ్ is business.
హ్మ్. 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 హ్మ్.
సో, దాంట్లో కూడా కంపారిటివ్లీ మన సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఏదేదో చాలా తక్కువ పేమెంట్స్ కంపేర్ చేస్తే. ముంబైలో ఒక సింగర్‌కి మినిమమ్ 2 lakhs, 3 lakhs payments ఉంటాయి. వేరాస్ ఇక్కడ 5,000 ఇవ్వడానికి అది పెద్ద పేమెంట్ ఇక్కడ.
Is it?
Yeah!
హ్మ్.
నా కెరియర్‌లో నేను తీసుకున్న highest payment was 30,000. Highest payment was 30,000 in entire career.
30.
30 30.
Okay.
సో, మేము పాడుతున్నప్పుడే ముంబై నుంచి సింగర్స్‌ని ఎవరైతే ఇంపోర్ట్ చేసి పాడిస్తున్నారో వాళ్ళందరికీ కూడా అండ్ చెన్నైలో ఉండే సింగర్స్ కూడా ఇక్కడ సింగర్స్ కంటే కొంచెం ఎక్కువ పేమెంట్సే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెన్నైలో అట్‌లీస్ట్ ఇక్కడ కంటే కూడా కొంచెం డబుల్ the payments ఉంటాయి.
ఓకే.
బట్ ముంబైలో మాత్రం 3 టైమ్స్, 4 టైమ్స్
ఎందుకని? అంటే ఇప్పుడు సౌత్ ఇండస్ట్రీలోనే తెలుగుకి, తమిళ్‌కి అంత డిఫరెన్స్ ఉంది.
ఉంది.
సరే, నార్త్‌కెళ్తే అసలు ఇంకా అదైతే ఎంటైర్లీ డిఫరెంట్ కేస్ అంటున్నారు.
Entirely, yeah! That's
ఎందుకు ఆ డిఫరెన్స్ ఉంది?
because మన ఇండస్ట్రీ హైదరాబాద్ ఏదైతే ఉందో బైఫర్కేషన్ ముందు Chennai, Hyderabad was
correct.
so industry predominantly things were happening at Chennai only. So it took a lot of time to move things from Chennai to here in Hyderabad. Telugu industry move అవ్వడానికి చాలా టైం పట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, మ్యూజిక్ ఇండస్ట్రీలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా ఇక్కడికి రావడానికి చాలా సంవత్సరాలు ఆలోచించి అక్కడి నుంచి ఇప్పటికీ కూడా ప్రిడామినెంట్‌లీ అక్కడే చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు మనకి.
హ్మ్. రికార్డింగ్స్ చాలా వరకు అక్కడ జరుగుతున్నాయి.
ఇప్పుడు మన లీడింగ్ మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెన్నై నుంచి ఆపరేట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
They are not in Hyderabad.
Leading music directors అంటే ఎవరెవరు? నాకు తెలిసి దేవిశ్రీ గారు అక్కడి నుంచి చేస్తున్నారు. చెన్నై నుంచి.
ఇప్పుడు అంటే తెలుగులో చేసేది అనిరుద్ గారు కానీ, యాహ్!
హ్మ్.
డీఎస్‌పీ గారు గానీ, తమన్ గారు గానీ అందరూ చెన్నై నుంచి, హైదరాబాద్‌లో వాళ్ళు ఉండరు.
ఓకే.
సో, ఎవరొచ్చారు ఇక్కడికి అనంటే మణిశర్మ గారు మూవ్ అయ్యారు.
హ్మ్.
కోటి గారు మూవ్ అయ్యారు.
హ్మ్.
సో, అప్పట్లో ఎస్ఏ రాజ్‌కుమార్ గారు was the leading music director. 'Rojave Chinni Rojave' hit song అప్పట్లో.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆయన రాలేదు.
హ్మ్.
ఆయన చెన్నై బేస్డ్. సో, అలా చాలా తక్కువ మంది టైం తీసుకొని ఇక్కడ రీలొకేట్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అక్కడే ఉంది ఇండస్ట్రీ.
ఓకే. అంటే వాళ్ళు అక్కడే మ్యూజిక్ డైరెక్టర్స్ చెన్నై నుంచే ఆపరేట్ చేయటం అనేది ఒక తెలుగు సింగర్‌కి పేమెంట్స్ విషయాన్ని ఎట్లా ఇంపాక్ట్ చేస్తుంది?
హ్మ్. అలా నేను చెప్పను.
ఆ!
అలా ఏం ఇంపాక్ట్ చెయ్యదు.
ఓకే.
Because చెన్నైలో ఎందుకు ఎక్కువ ఉంది అనే దానికి నేను ఆన్సర్ చెప్తున్నా. ఎందుకు పేమెంట్స్ ఎక్కువ ఉన్నాయి అనే దానికి ఆన్సర్ చెప్తున్నా. ఎందుకంటే Chennai was the headquarters for Telugu and Tamil films basically predominantly అక్కడే అవుతాయి.
okay. ఆహా!
సో, అక్కడ it was prospered industry టోటల్‌గా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా.
okay. ఓకే. హ్మ్.
బట్ వేరాస్ హైదరాబాద్‌లో స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ it was taking baby steps.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ రికార్డింగ్స్ ఎస్‌వి కృష్ణారెడ్డి గారు తీసుకొచ్చారు ఫస్ట్ ఇక్కడ రికార్డింగ్స్ చేయడం.
ఓహ్!
సో, మేమందరం అప్పట్లో కోరస్ పాడేవాళ్ళం ఆ సినిమాల్లో.
ఆహా!
తర్వాత రమణ గోగుల గారు చేశారు ఇక్కడ. అలా స్టార్ట్ అయింది ఇక్కడ.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పట్లోనే ఎస్ఏ రాజ్ కుమార్ గారు వాళ్ళు చెన్నై నుంచి వచ్చి ఇక్కడ రికార్డింగ్స్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మేమంతా కళ్ళ ముందు చూసేవాళ్ళం ఎలా మూవ్ అవుతుంది ఇండస్ట్రీ.
హ్మ్.
సో, అందులో I was recording solo hummings కానీ, దేవీపుత్రుడులో వచ్చే ఒకలాంటి సౌందర్య బేబీని క్యారీ చేసేటప్పుడు బ్యాక్‌గ్రౌండ్‌లో ఒకలాంటి ఓపెరా వాయిస్ అది నాదే అనమాట.
హ్మ్. హ్మ్. అవును. కోరస్. <clears throat> హుహు.
సో, అప్పట్లో క్రెడిట్స్ అన్నీ ఉండవుగా, అంటే ఇప్పట్లో కూడా లేవు బ్యాక్‌గ్రౌండ్ స్కోర్‌కి కాబట్టి తెలీదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
So, I used to sing those western గానీ, ఓపెరా కైండ్ ఆఫ్ అలాంటివి ఏమన్నా పాడాలంటే నేనే పాడేదాన్ని.
ఓహ్!
యాహ్!
సో, మనకి ఇండస్ట్రీ అంటే హీరోలు మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా హైదరాబాద్‌కి మూవ్ అయినా, మ్యూజిక్ ఇండస్ట్రీ అనేది అంత ఫాస్ట్‌గా మూవ్ అవ్వలేదైతే.
ఫాస్ట్‌గా అవ్వలేదు. చాలా టైం తీసుకుంది. చాలా టైం తీసుకొని స్లోగా మూవ్ ఆన్ అయిందని ఇక్కడికొచ్చేసిందనమాట.
ఓకే.
రీలొకేట్ అయింది.
ఓకే.
సో, we saw Mani Sharma గారు మూవింగ్ here, కోటి గారు మూవింగ్ హియర్.
కోటి గారు. కీరవాణి గారు?
కీరవాణి గారు వాస్ ఆల్సో, యాహ్! ఆయన కూడా ఫాస్ట్‌గానే మూవ్ అయ్యారు ఇక్కడికి.
ఓకే.
ఆయన రికార్డింగ్స్‌లో కూడా మేము కోరస్ పాడేవాళ్ళం.
ఓకే. హ్మ్. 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 సో, ఇప్పుడు మీరు చెప్పినట్టు కీరవాణి గారు, కోటి గారు, మణిశర్మ గారు వీళ్ళు చాలా లెజెండ్స్.
నేను, మా సిస్టర్.
సో, వాళ్ళు మూవ్ అయ్యారు.
యెస్.
ఓకే. దాని తర్వాత set of last 20 years నుంచి we have seen a boom of కొత్త కొత్త మ్యూజిక్ డైరెక్టర్స్ చాలా మంది వచ్చున్నారు.
యెస్.
వాళ్ళందరూ తెలుగు నుంచే మన హైదరాబాద్ నుంచి ఆపరేట్ చేస్తున్నారు.
ఆ! యెస్. అంటే ఆర్‌పీ గారు, చక్రి గారు వాళ్ళిద్దరూ ఇక్కడ 2 పిల్లర్స్ లాగా హైదరాబాద్‌లో స్టాండ్ అయ్యారు. హైదరాబాద్ నుంచే వచ్చిన మ్యూజిక్ డైరెక్టర్స్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అనూప్ గారు చేశారు.
హ్మ్.
హైదరాబాద్ నుంచే చేశారు.
హ్మ్.
తర్వాత చాలామంది హైదరాబాద్‌లోంచి మ్యూజిక్ డైరెక్టర్స్ చేశారు.
చేస్తున్నారు. హ్మ్. హ్మ్.
సో, అలా ప్రాస్పర్ అయిందనమాట మన
అయినా సరే అంటే మనకి ఇంతమంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఇక్కడ తెలుగు నేల నుంచి చేస్తున్నా సరే, మన సింగర్స్ పేమెంట్స్‌లో ఎందుకు ఆ హైక్ రాలేదు?
రాలేదు. ఎందుకంటే అసలు ఇక్కడ ఇండస్ట్రీనే వస్తే చాలు అని అనుకుంటాం మనం అప్పుడు. ఏదో ఒకటి స్టార్ట్ అవ్వాలి ఇక్కడ వర్క్స్.
హ్మ్.
సో, ఏదైనా స్టార్ట్ అయినప్పుడు ఏది కూడా అంత డిమాండ్ అంత ఉండదు కదా!
హ్మ్. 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 హ్మ్.
ఏమంటారు, సప్లై అండ్ డిమాండ్ లాగా అలా ఇక్కడ ఎందుకంటే అవకాశాలు లేకుండా చాలామంది ప్లెంటీ సింగర్స్ అప్పటికే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళకి అవకాశాలు కావాలి.
హ్మ్.
సో, బడ్జెట్స్ కూడా ఇక్కడిక్కడ తయారయ్యే వాటికి బడ్జెట్స్ అంత లేవు. Chennai was the main headquarters కాబట్టి ఇక్కడంతా స్ట్రగుల్ అయ్యేవాళ్ళు ఎలా అయినా సినిమా చేయాలి, ఎలా అయినా సినిమా బయటికి రావాలి.
ఓకే.
పూరి జగన్నాథ్ గారు అప్పుడే స్టార్ట్ అయ్యారు చేయడం.
హ్మ్.
సో, నాకు తెలిసి పూరి జగన్నాథ్ గారు కూడా చాలా లో బడ్జెట్‌లోనే చేశారు ఫస్ట్ 2 మూవీస్ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అందరూ లో బడ్జెట్ నుంచే స్టార్ట్ అయ్యారు అప్పటి నుంచి.
హ్మ్.
సో, ఎవరి దగ్గర అంత బడ్జెట్స్ ఉండుండవు అప్పట్లో నాకు తెలిసి. So, స్టార్టప్‌లో ఎవరికైనా తక్కువ పేమెంట్సే ఉంటాయి.
okay.
కాకపోతే ఏంటంటే స్టార్టప్‌లో ఉన్నది తర్వాత ప్రాస్పర్ అయినా గూడా అది ఎక్కువ నంబర్స్ పెరగలేదు.
హ్మ్. అవ్వాలి. హ్మ్.
యాహ్! అది అలానే ఉండిపోయింది.
అంటే I have few friends in singers. వాళ్ళుతో మాట్లాడినప్పుడు చెప్తా ఉంటారు ఏంటంటే, బేసిక్‌గా ఒక మ్యూజిక్ డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్‌తో మాట్లాడుకున్నప్పుడు ఇంత బడ్జెట్ అని ఇచ్చేస్తారు. He will give to the entire musicians, whoever it is.
Yeah! True. True. Very true.
తీసుకుంటారు. అంటే 1,00,000 తీసుకున్నారంటే ఎవరెవరికి ఎంత ఇవ్వాలి అనేది ఆయన చేతిలోనే ఉంటుంది.
Exactly.
So, మనకి ఇవ్వరసలు. మనకు ఆపర్చునిటీ ఇచ్చిందే ఎక్కువలాగా వాళ్ళు ఫీల్ అవుతా ఉంటారు.
Exact. But not everybody, like few నేను విన్నది కొంతమంది అలా ఉన్నారు. కొంతమంది చాలా ప్రాంప్ట్‌గా. కీరవాణి గారు వాస్ ఫెంటాస్టిక్ అసలు. ఆయన అసలు డిలే ఉండటం కానీ, చాలా వాల్యూ ఇస్తారు సింగర్స్‌కి.
ఆహా! హుహు.
Even I have heard Devi Sri Prasad గారు is that way.
Okay.
Keeravani గారికి నేను ఎగ్జాంపుల్. నేను పాడాను. 'వల్లంకి పిట్ట' వాస్ the hit సాంగ్.
అవును.
'వెంగమాంబలో' పాడాను.
అవును.
తర్వాత రమ్యకృష్ణ గారి పాట, రమ్యకృష్ణ గారి సినిమా ఒకటి పాడాను. బట్ ఆయన చాలా ప్రాంప్ట్ అసలు. ఇంకా బయట వాళ్ళకంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసైనా ఇమ్మీడియట్గా పంపించేస్తారనమాట.
కీరవాణి గారు.
సింగర్స్కి వాల్యూ ఇవ్వడం అంటే కీరవాణి గారి తర్వాత ఎవరైనా.
ఓకే.
అంటే ఇప్పుడు మీరు చూస్తే బాహుబలిలో కూడా చాలా యంగ్స్టర్స్ని, కొత్త వాళ్ళని, అంత పెద్ద ప్రాజెక్ట్కి ఎవరు అంత వాల్యూ ఇచ్చి అంత యంగ్స్టర్స్ని, స్టార్టప్లో ఉన్న వాళ్ళని తీసుకొని నిజంగా గ్రేట్ ఆయన, అంత ఎంకరేజ్మెంట్.
అవును. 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 హ్మ్. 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 హుహు. సో, ప్రాంప్ట్‌గా ఇస్తారు అంటే హౌ? అంటే ప్రాంప్ట్‌గా ఇవ్వటం అంటే ఏంటి? అసలు ప్రాంప్ట్‌గా ఇవ్వకపోవడం, లేదంటే అసలు ఇవ్వకపోవడం అంటే ఏంటి?
ప్రాంప్ట్గా ఇవ్వడం అంటే అదొక లైక్ ఏమంటారు, సాంగ్ పాడగానే అదొక ఈవెంట్ లాగా పెట్టుకొని ఇమ్మీడియట్గా క్లియర్ చేసేయడం, మంచి పేమెంట్ ఇవ్వడము, వచ్చిందా లేదా అని కూడా చెక్ చేయడము, ఇది అది ఒక ట్రీట్మెంట్.
అంటే సాంగ్ పాడగానే వెంటనే. ఓకే. ఆ! ఆ! ఓకే. ఓహ్! ఓకే.
ఒక ట్రీట్మెంట్, ఒక సింగర్కి ఒక ట్రీట్మెంట్ అనేది ఆయన ఫెంటాస్టిక్ అసలు.
ఓకే. అంటే ఆఫ్‌కోర్స్ అంటే డిప్లొమాటిక్‌గా నేను అడిగినా సరే మీరు చెప్పలేరు కొన్ని ఆన్సర్స్. సో, కీరవాణి గారు he is very prompt in payments అంటున్నారు.
ఎస్.
Who is not అంటే
<laughs> <laughs> Who is not అంటే నాకంటే ఇప్పుడు జనరేషన్ బాగా చెప్పగలుగుతారు, ఒకవేళ చెప్పగలిగితే.
మైండ్‌లో ఒక 10 పేర్లు తిరిగినాయా మీకు?
<laughs> I don't think so it's relevant now because I'm almost retired.
Yeah!
<chuckles>
Yeah! <laughs> No, you don't say that you are retired.
Of course. <laughs>
Balasubrahmanyam గారు ఏమిటి లాస్ట్ మినిట్ దాకా పాడుతూనే ఉన్నారు.
పాడారు, పాడాలనే ఉంటుంది. బట్ ఒక విషయం ఏంటంటే సినిమా ఇండస్ట్రీ తోటే పాటలు ఆగిపోవు.
హ్మ్.
ఇప్పుడు ఓటీటీస్ కానీ చాలా ఎక్స్పాండ్ అయింది, ఆపర్చునిటీస్ కానీ, ప్లాట్ఫామ్స్ కానీ.
యాహ్! హుహుహు.
యూట్యూబ్ ఒకటి ఉంది, యూట్యూబ్లో ఒరిజినల్ సాంగ్స్ పెట్టుకోవచ్చు వీడియో పర్పస్లో. అండ్ స్పాటిఫై, ఐట్యూన్స్లో కూడా మన సాంగ్స్ రిలీజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
Plenty of opportunities if you want to do something.
హుహుహు.
అలా ఏం లేదు.
మీరిప్పుడు నేను రిటైర్ అయిపోయాను అంటున్నారు.
Only for the film industry, Telugu film industry.
yeah! No, ఇప్పుడు మళ్ళీ మీకు ఆపర్చునిటీస్ వస్తాయి. మీరు పాడతారు. That is our hope and I wish for.
వస్తే ఈరోజు ఇప్పుడైనా పాడతాను.
Yeah!
<chuckles>
So you should never say that you are retired, one thing.
Yeah!
Second thing.